ఉమ్.
డాడీ పట్టు, డాడీ నా పట్టు.
డేర్గా వెళ్ళాలి.
డాడీ వస్తున్నా, డాడీ వస్తున్నా.
Very good, very good, very good.
Daddy
ఇంకోటి అడిగే, ఇంకో అడిగే.
నిన్ను పట్టు.
వెయ్యి వెయ్యి, ఇంకో అడిగే. పడదు పడదు, దా. సూపర్. పడవు పడవలేదా? అడిగే, ముందు అడిగే. Very good. అది అంతే అయిపోయింది. చూసావా? ఇక్కడిక్కడ కూడా అడుగులు వేయాలి. సూపర్. మధ్యలో వేయకూడదు.
ఉండొద్దు
ఇంకో ఇక్కడ వేయాలి, ఇక్కడ వేయాలి, అలా వేసుకుంటూ వెళ్ళాలి.
అమ్మ, డాడీ నా పట్టు అమ్మండి.
పట్టుకుంటుందా? కమా, నువ్వు వస్తావు దా. అరుణ్ అక్కడే అక్కడే వేయాలి, అక్కడే వేయాలి నాన్న. డేరుగా వేయి, వేయి.